అందరికీ నమస్తనుల్లా. రాష్ట్రం అప్పుల కుప్పయింది, రాష్ట్రంలో ఖజానా లేదు, ఆగమైపోతుంది. నన్ను ఎవరు రూపాయి నమ్ముతలేరు, నాకు ఎవరు చెప్పులెత్తుకపోయిన లెక్క చూస్తాండ్రు. ఇగో ఇవి కదా మన ముఖ్యమంత్రి గారు మాట్లాడే ముచ్చట్లు. ఏదన్నా గవర్నమెంట్ ఉద్యోగులకు కానీ, లేకపోతే ఏదైనా పథకాల గురించి కానీ, లేకపోతే ప్రజలకు ఏమన్నా వాళ్ళ జీవన విధానాలకు మెరుగుపరిచే విధంగా ఏమన్నా చర్యలు తీసుకున్నట్లు కానీ మాట్లాడే ముచ్చట్లు ఇవి ముఖ్యమంత్రి గారు. ఇక మళ్ళీ వేరే ముచ్చట్లు అవన్నీ నడుస్తూ ఉంటాయి, అవన్నీ తతంగాలు నడుస్తూ ఉంటాయి. కాంట్రాక్టర్లకు పైసలు పోతాయి, బిల్లులు పోతాయి, మూసి సుందరీకరణకు పైసలు పోతాయి, వాళ్ళకి కావాల్సిన వాటికన్నిటికీ టెండర్లు పిలుచుకుంటారు, పైసలు ఇచ్చుకుంటారు, వాళ్ళకి కావాల్సిన కాంట్రాక్టర్లకు బిల్లులు విడుదల చేసుకుంటారు, కమిషన్లు దొబ్బుకుంటారు. ఇట్లా మిగతావన్నీ నడిచేటి అన్నీ నడితే అవి కామన్. కానీ ప్రజల గురించి వచ్చే వరకు మాత్రం రూపాయి లేదు, ఖజానా ఖాళీ అయింది అని చెప్పేసి 20 నెలల పొద్దుల 2,50,000 కోట్ల రూపాయలను కేసీఆర్ 10 ఏళ్లలో చేసిన అప్పు ఈక్వల్ టు రేవంత్ రెడ్డి 20 నెలల్లో చేసిన అప్పుతో సమానం అయిపోయింది. అంటే 2,50,000 కోట్ల రూపాయలను అప్పు చేసిండ్రు. మరి అప్పులన్నీ ఆడికి పోతున్నాయి, పైసలన్నీ ఆడికి పోతున్నాయి అంటే సమాధానం లేదు. ఇంకా నిపుణులు వేరే ముచ్చట్లు మాట్లాడుతూ ఉన్నారు, ఢిల్లీకి మూటలు మోస్తా ఉన్నారు, బీహార్లో ఎన్నికలైతే అటు మూటలు మోస్తా ఉన్నారు, లేకపోతే దేశం మొత్తం మీద కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎన్నికల కోసం ఫండింగ్ అంతా తెలంగాణ రాష్ట్రం నుంచే పోతా ఉన్నది అని చెప్పేసి. ఇక అది వేరే ముచ్చట. కానీ ఇప్పుడు నేను చెప్పేది మందుబాబులకు గుడ్ న్యూస్ అన్నట్టు. ఇప్పటి నుంచి మీరు బీరు తాగాలన్నా మీరు వైన్ షాపులకు పోవాల్సిన అవసరం లేదు. మీకు రోడ్ల మీద యాడ హోటల్ ఉన్నా, రెస్టారెంట్ ఉన్నా, 1000 చదరపు గజాల జాగా యాడున్నా ఆడ మీకు ఈజీగా ఆన్నే బీర్ తయారవుతుంది, ఆన్నే నల్లా ఓపెన్ చేస్తే బీర్ వస్తుంది. మన కోకో కోలాలు ఉంటాయి కదా, థమ్స్అప్ కానీ స్ప్రైట్ కానీ, మనం రెస్టారెంట్లకు పోతే ఇట్లా బాటిళ్ళల్లో కాకుండా ఇట్లా గ్లాసులలో పోసిస్తారు కదా, మిషన్లకి వస్తుంది. గట్లనే ఈ బీర్లు కూడా తయారు చేసి ఇత్తుండ్రట మందుబాబులకు. ఇది మందుబాబులకు గుడ్ న్యూస్ అని చెప్పిన. ఇప్పుడు రాష్ట్ర ఖజానా నింపుకోవాలంటే నేను ఎప్పటి నుంచో చెప్పుకుంటా వస్తానే ఉన్న మందుబాబులు తప్ప వేరేటోళ్ళు లేరు రేవంత్ రెడ్డి గారికి దిక్కు. వాళ్ళే దేవుళ్ళు. ఇప్పుడు వాళ్ళకి రెండు చేతులు ఎత్తి మొక్కుతారు, తాగేటోళ్ళు దేవుళ్ళు అయినరు. ఎందుకంటే రాష్ట్ర ఖజానా నింపేటోళ్ళు వాళ్ళే. ఇప్పటికే 20% మద్యం ధరలను పెంచిండ్రు, మద్యం పాలసీలను కూడా వెరైటీగా మార్చిండ్రు. 2 లక్షలు ఉన్న లైసెన్స్ ఫీజును 3 లక్షలకు చేసేసిండ్రు. ఈ 2 ఏళ్లకు ఉండాల్సిన దాన్ని ఇంకా ఇట్లా మార్చుకుంటూ పోయి ఎన్నో విధాలుగా చేంజెస్ చేసుకుంటూ పోయిండ్రు. అయినప్పటికీ కూడా వాళ్ళ ఖజానా నిండుతలేదు అన్నట్టు. అంటే వేరే వేరే ఏ శాఖల నుంచి పనులు చేయాలన్నా, లేకపోతే వాళ్ళకి కావాల్సిన పనులు చేసుకోవాలన్నా వీళ్ళు నమ్ముకున్నది తెలంగాణ రాష్ట్రంలో ఓన్లీ మద్యం. మద్యం బాజాబ్తా అమ్ముడు పోవాలి. ఏం పెట్టుకున్నారో వీళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో? ఇవేవి మధ్యలో వీటిని షాపులేమో అంటారు కదా వాటిని, బెల్ట్ షాపులు. బెల్ట్ షాపులను తీసేస్తాం, బెల్ట్ షాపులను రద్దు చేస్తామని చెప్పిండ్రు. కానీ ఇప్పుడు ఊరూరుకు 2-3 బెల్ట్ షాపులు తయారైనా కూడా సపోర్ట్ చేస్తలేరు.
20 కిలోమీటర్లకు వైన్స్, 20 కిలోమీటర్లకు వైన్స్లు పెట్టుకుంటూ పోతారట, కొత్త వైన్స్లకు టెండర్లు ఇస్తారట. అయితే ఈ మైక్రో బ్రూవరీలకు పర్మిషన్ ఇస్తా ఉన్నది ఎక్సైజ్ శాఖ నోటిఫికేషన్ విడుదల చేసింది. మున్సిపాలిటీలు ఏవైతే ఉంటాయో ఆదిలాబాదు ఇటు పోతే కొన్ని జిల్లాలు ఉన్నాయి, ఆ జిల్లాలలో వీటికి నోటిఫికేషన్లు విడుదల చేసింది. మున్సిపాలిటీల కింద ఉన్న వాటిలల్లో ఆ జిల్లాలలో ఎక్సైజ్ శాఖ నోటిఫికేషన్లు విడుదల చేసింది. వాళ్ళు 25వ తారీఖు లోపు అప్లై చేసుకోవాలి, 1,00,000 రూపాయలు కట్టుకోవాలి. ఆ లైసెన్స్ ఫీజు 1,00,000 రూపాయలు, సంవత్సరానికి మళ్ళీ 5 లక్షల రూపాయలు అదనంగా చెల్లించాలి. వైన్స్ అవసరం లేదు, బార్ అవసరం లేదు, టెండర్లు అవసరం లేదు. ఏదంటే చాయ్ హోటల్ ఉన్నా సరే, 100 చదరపు గజాలలో చాయ్ హోటల్ ఉన్నా సరే ఆడ వాళ్ళు ఏం చేసుకోవాలని అంటే ఆ మైక్రో బ్రూవరీలకు ఈ సెప్టెంబర్ 25 తారీఖు లోపు అప్లికేషన్ ఎవరైతే పెట్టుకుంటారో ఎన్ని మైక్రో బ్రూవరీలకు అప్లికేషన్లు వస్తే అన్ని మైక్రో బ్రూవరీలకు పర్మిషన్లు ఇచ్చి పడేస్తారట. ఇక చెప్పుండ్రోల్లా కేసీఆర్ హయాంలో ఏదో కేసీఆర్ గ్లాసులలో వాళ్ళకి కలిపి పోసిచ్చినట్టు కొంచెం మద్యం ధరలు పెరిగినా లేకపోతే ఇంకా ఏమన్నా మద్యం ఎక్కువ అమ్ముడు పోయినా, మొన్న ఎక్సైజ్ శాఖ చరిత్రను రికార్డు బ్రేక్ చేసింది. డిసెంబర్ 31 నాడు ఒకరోజు 4,000 కోట్ల రూపాయల మద్యం అమ్ముడు పోయిన ఆనాడు ఎవరు మాట్లాడలే. ఇంకేం రాస్తారు అనుబంధ సంస్థలలో, అనుబంధ పత్రికలలో? ఎండాకాలం అయింది కదా, ఎండలు ఎక్కువ కొడుతున్నాయి కదా, అందుకే సల్లసల్లగా బీర్లు. అంటే కేసీఆర్ ఉన్నప్పుడు ఎండాకాలం రాలే, ఎండలు ఎక్కువ కొట్టలే, జనాలు సల్లసల్లగా తాగాలని అనుకోలేదు. కానీ రేవంత్ రెడ్డి హయాంలోనే ఎండలు ఎక్కువ కొట్టే వరకు సల్లసల్లగా వాళ్ళు తావాలనుకొని తాగే వరకల్లా ఈ మద్యం రికార్డులు బ్రేక్ చేసింది అన్నట్టు అమ్ముట్ల. ఇట్లా మాట్లాడతారు. ఇప్పటికే 20% ధరలను పెంచిండ్రు, మద్యం ధరలు పెంచిండ్రు, 20 రూపాయలు 30 రూపాయలు పెంచుకుంటూ పోయిండ్రు. అది చాలదన్నట్టు మద్యం పాలసీలను కూడా చేంజ్ చేసి పడేసిండ్రు. ఇక అవి కూడా చాలై దాంతో కూడా ఖజానా నిండుతలేదని చెప్పేసి ఇప్పుడు ఈ మైక్రో బ్రూవరీలు ఏవైతే ఉంటాయో, మైక్రో బ్రూవరీలు అంటే ఆన్నే మందు, ఆన్నే బీర్ తయారైతుంది, ఆన్నే గ్లాసులలో పట్టుకొని తాగొచ్చు అన్నట్టు. రోడ్డు మీద పోతా పోతా ఉంటే ఏమన్నా కోకాకోలా తాగేటోళ్ళు ఇదివరకు ఇక ఇది ఈ మైక్రో బ్రూవరీలు వచ్చినాక హోటల్ కనబడ్డా, రెస్టారెంట్ కనబడ్డా ఆడ నిలబడి బీర్లు తాగాలి. ఇక తాగుబోతుల రాష్ట్రంగా తయారు కావాలి. అస్సలైన తెలంగాణ రాష్ట్రం ఇప్పుడు తాగుబోతుల రాష్ట్రంగా తయారు కాబోతా ఉన్నది. ఇక పొద్దున్న దాకనే తాగుడిగా రోడ్ల మీద ఏడ కనబడితే ఆడ తాగాలనుకున్న వాళ్ళకు తాగేటంత బీర్లు అన్నట్టు ఈ మైక్రో బ్రూవరీని తీసుకొస్తా ఉన్నారు. ఇది కథ. ఒక సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి. ఎన్ని నిమిషాలు వచ్చిందో చేసిన వేసుకో.